మనం ఈరోజు ఏంటంటే ఇండియన్ హిస్టరీ కంటిన్యూ అవుతుందిగా. మన ఏంటంటే మన వీళ్ళు భారతదేశాన్ని బ్రిటిష్ వాళ్ళు ఎలా ఆక్రమించుకోరు, వాటి ఐరోపా వాళ్ళు రాక గురించి తెలుసుకుంటూ ఉంటున్నాం కంటిన్యూ వీడియోగా. ఇప్పుడు గవర్నర్ జనరల్ అండ్ వైస్రాయ్స్ గురించి తెలుసుకుందాం. వారెన్ హేస్టింగ్స్ ఈయన ఏంటంటే ఎప్పటి నుంచి ఎప్పుడు చేస్తాడంటే 1773 నుంచి 85 మధ్య చేస్తాడు. ఈయన ఏంటంటే బెంగాల్ పెర్షియా భాషను మాట్లాడగలుగుతాడు అన్నమాట. ఈ మన వచ్చిన గవర్నర్లో అందరూ ఇంగ్లీష్ మాట్లాడితే ఈయన మాత్రం వారెన్ హేస్టింగ్ మాత్రం బెంగాల్ మాట్లాడతాడు అండ్ పెర్షియా కూడా మాట్లాడతాడు. ఈయన ఏంటంటే ఈయనకి ఏమని పిలుస్తారంటే ప్రభు అని అంటారు. ఆ ప్రభు పిలవడం వల్ల ఈయన బిరుదు కూడా అదే ప్రభువుగా బిరుదు వచ్చింది. ఈయన ఏంటంటే తొలి బెంగాల్ గవర్నర్ జనరల్గా చేస్తాడు. తొలి బెంగాల్ గవర్నర్ జనరల్ ఎవరంటే వారెన్ హేస్టింగ్. అండ్ ఈయన ఏంటంటే ఫస్ట్ రెగ్యులర్ యాక్ట్ అని చెప్తాడు. రెగ్యులేటింగ్ యాక్ట్ 1773లో చేస్తాడు. రెగ్యులేటింగ్ యాక్ట్ ఇది. ఈ యాక్ట్ ప్రకారం ఏంటంటే కలకత్తాలో ఒక సుప్రీంకోర్టు స్థాపిస్తారనమాట. మొట్టమొదటి సుప్రీంకోర్టు ఎప్పుడు స్థాపించారంటే 1773లో కలకత్తాలో స్థాపిస్తారు. అండ్ మద్రాస్ బొంబాయి రాష్ట్రాలను గవర్నర్ అధికారానికి ఇస్తాడనమాట. అప్పుడు ప్రావిజన్స్ ఉంటుందిగా బెంగాల్ అండ్ మద్రాసు బొంబాయికి ప్రావిజీగా వాటిని తొలగించి ఏం చేస్తాడంటే ఈయన గవర్నర్ అధికారంగా ఇచ్చేస్తాడనమాట. ఇంకోటి ఏంటంటే ఫిట్ ఇండియా యాక్ట్ వస్తుంది. ఎప్పుడు అంటే తీసుకొస్తాడు 1784లో ఫిట్ ఇండియా యాక్ట్ తీసుకొస్తాడు. బ్రిటిష్ పార్లమెంట్లో 6 కమిషన్లు కూడిన బోర్డ్ ఆఫ్ కంట్రోల్ను ఏర్పాటు చేస్తాడు. ఈ ఫిట్ ఇండియా యాక్ట్ ఏంటంటే బ్రిటిష్ పార్లమెంట్లో 6 కమిషన్లతో కూడిన బోర్డ్ ఆఫ్ కంట్రోల్ను ఏర్పాటు చేస్తారనమాట. అయితే ఇంకోటి భారత్లో కంపెనీ పాలన పర్యవేక్షించడానికి ఈ బోర్డ్ ఆఫ్ కంట్రోల్ ఏంటంటే భారత్లో కంపెనీ పాలన పర్యవేక్షిస్తుంది అనమాట. 6 జనరల్ కమిషన్లతో బోర్డ్ ఆఫ్ కంట్రోల్ని ఏర్పాటు చేసిన తర్వాత ఈ కంట్రోల్ ఏం చేస్తారంటే భారత్లో కంపెనీ పాలనా విధానం ఎలా ఉందంటే పర్యవేక్షిస్తుందన్నమాట, ఎలా చేస్తారని. ఈయన ఉన్నప్పుడు ఏంటంటే రెండవ మైసూరు యుద్ధం జరుగుతుంది. రెండవ మైసూరు యుద్ధం ఎప్పుడంటే 1778 అండ్ 84 మధ్య జరుగుతుంది. మైసూరు యుద్ధం మధ్య జరుగుతుంది. రెండవ మైసూరు యుద్ధం చేస్తాడు ఎప్పుడు అంటే 1778 అండ్ 84 మధ్య. ఇంకోటి ఏంటంటే ఫస్ట్ మరాఠా యుద్ధం చేస్తాడు. ఎప్పుడంటే 1775 నుంచి 82 మధ్య జరుగుతుంది. ఈయన ఎవరెవరి మధ్య జరుగుతుందంటే మైసూరు యుద్ధం ఎవరెవరి మధ్య జరిగింది? Second Mysore Hyder Ali and Warren Hastings మధ్య జరుగుతుంది. కానీ మరాఠా యుద్ధం ఏం జరుగుతుందంటే నానా ఫట్నీస్ అండ్ ఈయన మధ్య జరుగుతుంది. నానా ఫట్నీస్ అండ్ ఈయన వారెన్ హేస్టింగ్ మధ్య జరుగుతుంది. అయితే ఈ మరాఠా యుద్ధం ముగియడానికి సల్బై ఒప్పందం జరుగుతుంది అన్నమాట.
సల్బై ఒప్పందం ఎప్పుడు జరుగుతుందంటే 1782లో చేసుకుంటాడు. ఎవరితో చేసుకుంటాడంటే నానాఫాట్తో చేపిస్తుండు. ఈ సంధిలో ఏముంటుందంటే అసలు రెండో మరాఠా యుద్ధం స్టార్ట్ కావడానికి ఏంటంటే మాధవరావుని పిస్వా చేయాలని అంటాడనమాట. ఎవరు రంగనాథన్ ఈయనకు మాధవరావుకి సపోర్ట్ ఇస్తాడు. అయితే నానా ఫట్గినప్పుడు ఏంటంటే ఈయన పీస్వా చేయడు అనమాట. రెండో మాధవరావుని పీస్వా చేయడు. దానివల్ల ఈ యుద్ధం జరుగుతుంది. ఈ రంగనాథరావు ఈయన వారెన్ హస్టిన్ అంటే బ్రిటిష్ వాళ్ళతో కమాండ్ అయ్యి యుద్ధం చేస్తారన్నమాట. ఎవరి పైన అంటే నానా ఫట్ వీస్ మీద చేస్తారన్నమాట. అయితే ఈయన యుద్ధం మునిగి ఆయన ఓడిపోతాడుగా. ఓడిపోయిన తర్వాత సాలాపై ఒప్పందం 1782లో చేసుకుంటాడు. ఈ దీని ప్రకారం ఏంటంటే రెండవ మాధవరావు పిస్వాగా గుర్తించాలని, ఇంకోటి ఆంగ్లేయులకు సల్ప అంటూ ఉంటుంది, అంటే గోవా కాడ ఉంటుంది, ఈ దీపాన్ని ఇవ్వాలని అనుకుంటారు. సంవత్సరానికి 3 లక్షల పెన్షన్ రంగనాథరావుకి ఇవ్వాలని ఈ ఒప్పందంలో ఉంటుంది. ఏది ఈ ఒప్పందంలో సాలపై ఒప్పందంలో ఉంటుంది. అయితే మైసూరు ఏం చేస్తారంటే మైసూరు ఏది మంగళూరు సంధితో ముగుస్తుందిగా తెలుసుగా, మంగళూరు సంధితో ముగుస్తుంది. తర్వాత కారెన్ వాలిస్ గురించి తెలుసుకుందాం. ఈయన ఏంటంటే 1786, నేను చెప్పేది మాత్రం ఇంపార్టెంట్ మాత్రం వాళ్ళవి మాత్రం చెప్తున్నా, వేరే వాళ్ళని తీసుకోవట్లేదు. రెండవ ఆయన ఎవరి గురించి తెలుసుకుందాం అంటే కారెన్ వాలిస్ గురించి తెలుసుకుందాం. ఈయన ఏంటంటే 1786 నుంచి 93 మధ్య చేస్తాడనమాట. ఈయన ఏంటంటే సివిల్ సర్వీస్ సంస్కరణ ప్రవేశపెడతారనమాట. సివిల్ సర్వీస్ సంస్కరణ అంటే మన అంటే సివిల్ సర్వీస్ సంస్కరణలు అంటే మన భారతదేశం భారతీయులు ఉంటారుగా, వాళ్ళని 2 సంవత్సరాలుగాను బ్రిటిష్లో పంపించి ట్రైనింగ్ ఇప్పిస్తారన్నమాట. సివిల్ అంటే ఉద్యోగం కల్పించరు, కానీ సివిల్ సర్వీస్ సంస్కరణ కోసం ట్రైనింగ్ ఇప్పిస్తారన్నమాట బ్రిటిష్ పంపించి. ఇంకోటి ఏంటంటే మూడో మైసూరు యుద్ధం చేస్తాడు. ఎప్పుడు ఏంటంటే 1719 to 92లో. ఎవరితో అంటే టిప్పు సుల్తాన్తో చేస్తాడు ఈయన. అయితే ఈయన ఏంటంటే శ్రీరంగపట్నం ఒప్పందం చేసుకుంటాడు 1792లో. శ్రీరంగపట్నం ఒప్పందం వల్ల సగభాగం మైసూరు ప్రాంతాన్ని వీళ్ళకు తీసుకుంటారు అన్నమాట. తెలుసుగా కోయంబత్తూర్, తిరుచినాపల్లి అండ్ కుడులూరు వీళ్ళు తీసుకుంటారుగా ఎవరు శ్రీరంగపట్నం ఒప్పందం ద్వారా. ఇంకోటి ఏంటంటే గంగా కృష్ణ పెన్న నదుల మధ్య అలీఖాన్కి ఇప్పిస్తారు ఈ శ్రీరంగపట్నం ద్వారా. ఏంటంటే కృష్ణా పెన్న నదుల నిజాం వాళ్ళకి ఇప్పిస్తారు. ఇంకోటి ఏంటంటే తుంగభద్ర పరిసర ప్రాంతానికి మరాఠా వాళ్ళకి ఇప్పిస్తారు అనమాట ఈయన శ్రీరంగపట్నం ఒప్పందం ద్వారా. అయితే కారెన్ వాలిస్ కోడ్ అంటారు దీన్ని. ఎప్పుడు అంటే 1793ని. ఎందుకంటారు కారెన్ వాలిస్ కోడ్ అంటారు? ఎందుకంటారు అంటే ఈయన రెవెన్యూ పరిపాలన నుండి న్యాయ పరిపాలన వేరు చేస్తారనమాట. రెవెన్యూ పరిపాలన అంటే భూమి శిస్తుల ద్వారా, న్యాయ పరిపాలన అంటే మా హైకోర్టు సుప్రీంకోర్టు ఉంటుందిగా, ఆ విధంగా వస్తుంది అనమాట. అయితే ఈయన ఏంటంటే రెవెన్యూ పాలన వేరు చేసినప్పుడు దాని ద్వారానే శిస్తు అంటే శాశ్వత శిస్తు పద్ధతిని నిర్ణయత పద్ధతిని ప్రవేశపెడతారనమాట.
శాశ్వత శిస్తు నిర్ణయ పద్ధతిని ప్రవేశపెడతాడు అనమాట. ఎప్పుడంటే 1793లో. ఎక్కడెక్కడంటే బెంగాల్, బీహార్, వారణాసి అండ్ ఒరిస్సా ప్రాంతాల్లో ఈయన ప్రవేశపెడతాడు. దీని ద్వారా ఏం చేస్తారంటే డైరెక్ట్ జమీందారులను నియమిస్తాడు అనమాట. బెంగాల్, బీహార్, వారణాసి ప్రాంతంలో ఇది చేసిన తర్వాత ఈయన జమీందారులను నియమిస్తాడు అనమాట డైరెక్ట్. ఈయన ఏంటంటే ఈ శాశ్వత శిస్తు పద్ధతిని ప్రవేశపెట్టాలని ఎవరు సూచిస్తారంటే ఈయన ఒక కమిటీ నియమిస్తాడు. సర్ జన్ షారో కమిటీ నియమిస్తాడు. ఎవరంటే సర్ జన్ షారో కమిటీ నియమిస్తాడు. ఆ కమిటీ సూచన మేరకు శాశ్వత శిస్తు నిర్ణయ పద్ధతిని ప్రవేశపెట్టాడు. అయితే ఈయన ఏంటంటే ఈ శాశ్వత శిస్తు పద్ధతిని ఏంటంటే జమీందారీ విధానం కూడా అంటాం. జమీందారీ విధానం కూడా అంటాం. ఏంటంటే జమీందారులు నియమించబడతారు అన్నమాట. ఏంటంటే వేలం పాట ద్వారా జరుగుతుంది అన్నమాట. వేలం పాట ద్వారా జరుగుతుంది. ఏజెంట్లు ఉంటారన్నమాట. మధ్యలో ఏజెంట్లు ఉండి రైతులకి వేలం పాట ద్వారా జమీందారులు ఉంటారు. జమీందారులు వేలంపాట ద్వారా రైతులను మాత్రం అంటే తీసుకుంటారు అన్నమాట భూమిని సాగు చేయడం కోసం. అంటే జమీందారులు కంపెనీకి ఎంత శిస్తు కట్టాలంటే 10/11% మాత్రం కట్టాలి. అంటే 11 అంటే 10% వాళ్ళకి తీసుకోవాలా, 1% జమీందారులు వీళ్ళకి జీతాలు ఉండాలన్నమాట జమీందారులకి. దాంట్లో 1% అనమాట. ఇప్పుడు 100 రూపాయలు తీసుకోరండి కదా, 10 రూపాయలు వాళ్ళ దగ్గర ఉంచుకుని జీతంగా 90 రూపాయలు బ్రిటిష్ వాళ్ళకి పంపించాలన్నమాట. అలా ఉండేది ఈ జమీందారీ పద్ధతి. ఇంకోటి ఏంటంటే రెవెన్యూ శాఖ గురించి కొన్ని పద్ధతులు వాళ్ళు ప్రవేశపెట్టిన పద్ధతులు శిస్తుల గురించి మనం తెలుసుకుందాం. రైతు వారీ విధానం ఈయన ఏంటంటే 1820లో వస్తుంది. ఇక్కడ అంటే మద్రాసులో ఎవరు ప్రవేశపెడతారంటే థామస్ మన్రో. థామస్ మన్రో ఎవరు అంటే అసలు దత్తత మండలాలకి, దత్తత అంటే కడప అండ్ రాయచోటి దత్తత మండలాలకి ఈయన కలెక్టర్గా 1800లో అపాయింట్మెంట్ అవుతాడు అనమాట. అప్పుడు ఏంటంటే లార్డ్ హేస్టింగ్ ఉంటాడు అనమాట, గవర్నర్ జనరల్. ఆయన ఉన్నప్పుడు ఈయన ఏం చేస్తారంటే రైతు వారి విధానాన్ని ప్రవేశపెడతారు. రైతులకు ప్రభుత్వానికి మధ్య ఎవరు ఉండరు అనమాట. ఈ జమీందారులు అనేది ఉండకుండా డైరెక్ట్గా వీళ్ళనే ప్రభుత్వాన్ని దగ్గరకు వచ్చి అంటే కలెక్టర్ వాళ్ళ దగ్గర వచ్చి డైరెక్ట్ వీళ్ళు శిస్తు కట్టడం అనమాట. రైతులు వచ్చి డైరెక్ట్ ఈ పద్ధతి ఎవరు పెడతారంటే థామస్ మన్రో పెడతాడు. ఎవరు ఎక్కడెక్కడంటే మద్రాసు ప్రాంతంలో, మద్రాసు బెనారస్ ప్రాంతంలో ప్రవేశపెడతాడు థామస్ మన్రో దత్తత మండలాలలో. మన ఏపీ హిస్టరీలో ఉన్నప్పుడు దత్తత మండలాల్లో కలెక్టర్గా పనిచేస్తున్నప్పుడు థామస్ మన్రో ప్రవేశపెడతారని అంటారు రైతువారి పద్ధతి. తర్వాత ఇంకోటి అంటే మహల్వారీ పద్ధతి. ఇప్పుడు ఎప్పుడు అంటే 1833లో జరుగుతుంది. అయితే ఆగ్రా, ఉత్తర అండ్ మధ్య భారతదేశంలో మాత్రమే ప్రవేశపెడతారు. ప్రతి దాంట్లో భారతదేశం పూర్తి భారతదేశంలో ప్రవేశపెట్టారు అనమాట, సక్సెస్ కాదని. ఏంటంటే ఆగ్రా అండ్ ఉత్తర మధ్యప్రదేశ్లో మాత్రమే ప్రవేశపెడతారు. ఇదేంటంటే మహల్వారి అంటే గ్రామం ఒక గ్రామాన్ని తీసుకొని దానికి మహాల్గా మారుస్తారంట. ఆ మహాల్గా మార్చింది ఒక నాయకుడు ఉంటాడు. అంటే ఇప్పుడు మనం సర్పంచ్ అనుకుంటాం గ్రామానికి నాయకుడు పెద్ద, సేమ్ అలాంటి మహాల్ ఉంటాడు. ఆ మహాల్లో ఈయన ఏంటంటే శిస్తు వసూలు చేసేసి ఎవరికి అంటే బ్రిటిష్ వాళ్ళకి పంపిస్తాడు. ఈ ఎవరు ప్రవేశపెట్టారంటే కలన్ బర్డ్ అనే వ్యక్తి ఆలోచన ప్రకారం ప్రవేశపెడతారు. కలన్ బర్డ్ వాళ్ళ వ్యక్తి ఆలోచన ప్రకారం ప్రవేశపెడతారు అనమాట మహల్వారి పద్ధతి. ఎక్కువ భూమి మాత్రం రైతువారి విధానం ద్వారానే అయ్యేది. ఇది అంటే దాదాపు 69%. ఇది శాశ్వత అంటే జమీందారీ పద్ధతి ప్రకారం 19% అయితే ఇది 69% వరకు ఉండేది. తర్వాత మహల్వారి పద్ధతి సెకండ్ స్థానంలో ఉండేది. థర్డ్ స్థానంలో జమీందారీ విధానం పద్ధతిని ఉండేది. తర్వాత లార్డ్ వెల్లెస్సీ గురించి తెలుసుకుందాం. లార్డ్ వెల్లెస్సీ ఎప్పుడు అంటే 1798 నుంచి 1805 మధ్య చేసిండు. ఈయన సైనిక సహకార పద్ధతిని ప్రవేశపెడతాడు. సైనిక సహకార పద్ధతి ఎప్పుడు ప్రవేశపెడతారు? 1798లో ప్రవేశపెడతారు. ఏంటంటే దీంట్లో సైనిక సహకార పద్ధతిలో చేరిన ఫస్ట్ రాజ్యం ఏదంటే హైదరాబాద్. రాజ్యంలో హైదరాబాద్ నిజాం అలీ ఖాన్ చేరుతాడు అనమాట. ఎప్పుడంటే 1798లో సెప్టెంబర్. సైనిక సహకార పద్ధతి అంటే ఏంది అర్థం తెలుసా? ఇప్పుడు రాజ్యం ఉంటుంది, రాజ్యంని వీళ్ళు ఏంటంటే సైన్యంగా ప్రొవైడ్ చేస్తారన్నమాట. ఎవరు ప్రొవైడ్ చేస్తారంటే బ్రిటిష్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. సైనిక సహకార పద్ధతి అంటే ఓన్లీ ఆ రాజ్య రక్షణకు మాత్రమే చూస్తారన్నమాట బ్రిటిష్ వాళ్ళు. దానికి వీళ్ళు కొంత మొత్తం చెల్లించాలి వాళ్ళకి, బ్రిటిష్ వాళ్ళకి వీళ్ళు చెల్లించాలి. ఆ పద్ధతిని ఎవరు తీసుకొస్తారంటే వెల్లెస్సీ తీసుకొస్తాడు. సెకండ్ రాజ్యం ఎవరిదంటే అవధ్ నవాబు చేరుకుంటాడు, వజీర్ అలీ అనేది 1810లో చేరుకుంటాడు. దీనివల్లనే సైనిక సహకార పద్ధతిలో జాయిన్ కాలేదని నాలుగో మైసూరు యుద్ధం చేస్తాడనమాట. ఎవరు? వెల్లెస్సీ చేస్తాడు, ఇంకా మైసూరు యుద్ధం చేస్తాడు. ఎప్పుడు? 1799లో టిప్పు సుల్తాన్ కూడా చంపేస్తాడుగా ఆయన. రెండో మరాఠా యుద్ధానికి కూడా పాల్గొంటాడు ఈయన కాలంలో జరుగుతుంది. ఈయన ఇంకోటి ఏం చేస్తాడంటే కలకత్తాలో పోర్ట్ విలియంలో కళాశాల నిర్మిస్తాడు అనమాట. కలకత్తాలోని పోర్ట్ విలియంలో కళాశాల నిర్మిస్తాడు అనమాట. ఇంకోటి ఆయన ఏంటంటే విలియం బెంటింక్ గురించి తెలుసుకుందాం. విలియం బెంటింక్ 1828-35 మధ్య చేస్తాడు. భారతదేశం తొలి గవర్నర్ జనరల్ అనమాట. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే వైస్రాయల్ బెంగాల్ గవర్నర్ జనరల్ ఉండేవాళ్ళు. ఇదేంటంటే ఇక్కడ నుంచి విలియం బెంటింక్ నుంచి భారత్ governor general. First Bengal governor general ఎవరంటే వారెన్ హేస్టింగ్. ఫస్ట్ భారత గవర్నర్ జనరల్ ఏంటంటే విలియం బెంటింక్ అనమాట. అయితే ఈయన 1833లో చార్టర్డ్ యాక్ట్ తీసుకొస్తాడు అనమాట. దీని ప్రకారం ఏంటంటే భారతీయులకు సివిల్ సర్వీస్లో ఇప్పుడు ఏంటంటే సివిల్ సర్వీస్ ఆయన కార్న్వాలిస్ ప్రవేశపెడతగా సివిల్ సంస్కరణ ప్రవేశపెడతగా సివిల్ సంస్కరణలు అంటే ఏంది, 2 years గాను బ్రిటిష్లో వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తారుగా. ఈయన ఏం చేస్తాడంటే సర్వీస్ ఉద్యోగాలను ఈయన కల్పిస్తాడు, సివిల్ సర్వీస్ ఉద్యోగాన్ని ఈయన కల్పిస్తాడు. ఏ చట్టం ప్రకారం అంటే 1833 చార్టెడ్ చట్టం ప్రకారం మనకు కల్పిస్తారు అనమాట. ఇంకోటి ఏం చేస్తా, ఈయన కాలంలో 1829లో సతీ నిషేధించారనమాట. సతీ అంటే భర్త చచ్చిపోయిన తర్వాత భార్యను కూడా అదే చీతి మంటల్లో కాల్చేయడం అనమాట. దీనికి సతీ సహగమనం అంటారు. ఈ సతీ సహగమనాన్ని ఎవరు ప్రేరణ మేరకు ఆఫ్ చేస్తాడంటే, చట్టాన్ని తీసుకొస్తాడంటే రాజా రామ్మోహన్ రాయ్ ప్రేరణ మేరకు ఈయన విలియం బెంటింక్ తీసుకొస్తాడనమాట ఈ యాక్ట్ 1829లో. దారి దోపిడి దొంగలను దగ్గులను కూడా ఈయన అణిచివేస్తారు. ఎప్పుడు అంటే 1830లో అణిచివేసేస్తారు అనమాట. దారి దోపిడీ ఏంటంటే ఇప్పుడు వ్యాపారం చేయడానికి వెడ్ల బండి వేసుకొని, లేదంటే వాళ్ళు సైకిల్, మోటార్ల ఏదో సంథింగ్ ఉన్న వాహనాలకు వీళ్ళు ఏంటంటే అడవి మార్గం ద్వారా, అప్పుడు అంటే ఇప్పుడు రోడ్లు అయిపోయినాయిగా, అప్పుడు రోడ్లు ఉండవు లేవుగా, అలా ఉండేదిగా. దానికి మార్గం ద్వారా పోయే వాళ్ళప్పుడు వీళ్ళు దొంగతనం చేసేవాళ్ళు. ఆ దొంగతనాన్ని కూడా ఆరికట్టిండు అనమాట, అణిచివేసిండు అనమాట ఈయన. అయితే 1835లో బోధన మాధ్యమం అంటే ఇంగ్లీష్లో లెక్చరింగ్ చేయాలని అంటే చెప్పాలని 1835లో ఈయన తీసుకొస్తాడనమాట. ఇంకోటి ఏంటంటే 1813లో చార్టర్డ్ చట్టం తీసుకొస్తాడు. చార్టర్డ్ చట్టం ప్రకారం విద్య కోసం, అసలు విద్య గురించి మనం తీసుకుంటే 1813లో విద్య కోసం 1 లక్ష రూపాయలు కేటాయిస్తారు. ఎప్పుడంటే ఏ చార్టర్డ్ యాక్ట్ ప్రకారం అంటే 1835 చార్టర్డ్ యాక్ట్ ప్రకారం విద్య కోసం మన భారతదేశంలో 1 లక్ష రూపాయలని కేటాయిస్తారనమాట. ఈయన ఏంటంటే బోధనలో ఇంగ్లీష్ని తీసుకొస్తాడు. ఎప్పుడు అంటే 1835లో. స్త్రీ శిశువుల హత్యను నిషేధిస్తాడనమాట, ఈయన నిషేధిస్తాడు. ఇంకోటి ఏంటంటే బొంబాయిలోను ఎలిఫెంట్ స్టోక్ కళాశాల ఉంటుందిగా, ఇప్పుడు మన అంబేద్కర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చదివిన కళాశాల ఉంటుందిగా, ఆయనకి పునాది వేసింది ఈయన కాలంలోనే. ఎప్పుడంటే 1835లో. కలకత్తాలో వైద్య కళాశాల కూడా ఏర్పాటు చేస్తాడు ఈయన. కలకత్తాలో వైద్య కళాశాల కూడా ఏర్పాటు చేస్తాడు. ఇంకా కంటిన్యూ నెక్స్ట్ వీడియో వస్తూనే ఉంటాయి, మీరు చూస్తూ ఉండండి, సరేనా? వైస్రాయ్ గురించి and general governor, Bengal governor general కానీ, భారత్ గవర్నర్ జనరల్ కానీ, బెంగాల్ గవర్నర్ జనరల్ గురించి కానీ ఇంపార్టెంట్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళ గురించి ప్రతిరోజు ఒక వీడియో వస్తూనే ఉంటుంది, సరేనా? మీరు చూస్తూ ఉండండి.